Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు ఫిఫ్త్ క్లాస్కి సంబంధించినటువంటి పేజ్ నెంబర్ సిక్స్లో ఉన్న మ్యాథ్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ అనేది ఇంపార్టెంట్ క్వశ్చన్ డిస్కస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు అనే సంఖ్యలలో వందల స్థానంలో గల అంకె ఎంత? సో ఇక్కడ ఇచ్చిన నెంబర్ను ఒకసారి చూసుకున్నట్లయితే మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు. సో ఇక్కడ ఫస్ట్ ఎప్పుడైనా నెంబర్ని మనం వాటి యొక్క ప్లేసెస్ని మనం డివైడ్ చేయాలంటే ఇక్కడ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి రావడం జరగాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఏంటంటే సెవెన్ అనేది ఒకట్ల స్థానంలో ఉంది, సిక్స్ పదుల స్థానంలో ఉంది, అదేవిధంగా ఇక్కడ నైన్ అనేది వందల స్థానంలో ఉంది. మనకి ఇచ్చిన క్వశ్చన్లో ఏంటి, వందల స్థానం మాత్రమే అడిగాడు కాబట్టి వందల స్థానంలో ఉన్న అంకె ఏంటంటే నైన్. సో ఇక్కడ ఈ ఆప్షన్లో నైన్ ఎక్కడ ఉందంటే ఆప్షన్ త్రీ, అంటే ఆప్షన్ త్రీ కరెక్ట్ అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీ అండ్ కంటెంట్తో ఉన్నటువంటి మెథడ్స్తో ఉన్న క్లాసెస్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Okay, thank you friends, have a nice day.